Hi friends, welcome to Raghu Garden channel. చాలామంది కామెంట్ చేశారు ఫ్యాన్తో అది ఎలా చేశారో ఎలా చేశారని. ఇగోండి ఫ్యాన్ తీసుకున్నాను, దానికి త్రీ పార్ట్స్ డివైడ్ చేసాం రౌట్ సైడ్కి. చేసిన తర్వాత ఒక వాటర్ బాటిల్ తీసుకొని దానికి హోల్స్ వేసాం కిందన. ఫస్ట్ బాటిల్ కట్ చేసిన తర్వాత దీనికి ఈ సైడు ఆ సైడు టై చేయాలి. ఇది చూసారా, ఇది ఫస్ట్ది, ఇదే అసలైందండి. ఇది ఫస్ట్ది ఒక ఇంచి డౌన్తో కట్టాలి. తర్వాత సెకండ్ది దాన్ని సగం ఒక హాఫ్లో కట్టాలి సెకండ్. అలాగే థర్డ్ దానికంటే డౌన్లో కొద్దిగా హాఫ్ కట్టాలి. అలా సీక్వెన్స్గా ఫోర్త్ వన్ కూడా దానికంట. అయితే ఇంకో డౌట్ రావచ్చు, ఆ మధ్యలో గ్యాప్ ఎంత విడిచిపెట్టాలని. ఒక్కొక్క దానికి సిక్స్ సిక్స్ గ్యాప్స్ ఉంచాలండి. అంటే కట్టిన తర్వాత సిక్స్ పాయింట్స్ మీరు కౌంట్ చేసుకొని గ్యాప్ ఉంచి కట్టుకోవడం ప్రతిదీ. నేను కౌంట్ చేస్తున్నాను. అలాగే సిక్స్ సిక్స్కి కౌంట్ చేసి కట్టేటప్పుడు చూడండి, దానికంటే సగంలో డౌన్ చేయాలి, హాఫ్లో వచ్చినట్టుగా. అలాగే ఈ సైమంటేనియస్గా అన్నీ ఒక ఇంచుమించు ఒక పదహారు పదిహేడు పడతాయి. అంటే అది అది ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే ఫ్యాన్ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు వస్తుంది. కొన్ని పెద్ద ఫ్యాన్లు ఉంటే పెద్దది వస్తాయి, కొన్ని చిన్న ఫ్యాన్లు ఉంటే చిన్నవి వస్తాయి. ఏదైనా ఫైవ్ ఇంచెస్ ఎందుకు పెట్టుకున్నామంటే రేపు పొద్దున్న అది ఇది రెండు పక్క పక్కన తగులుకోకుండా ఒక గ్యాప్గా ఉంటే బాగుంటుంది. చూసారా లాస్ట్ది కూడా అదే. అలాగే నా ఛానల్ కానీ నచ్చినట్లయితే please subscribe Raghu Garden channel for more interesting videos. Thank you friends, bye bye.